హాయ్ ఫ్రెండ్స్, కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన విషయం అయితే మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ కొత్త రేషన్ కార్డులకి ఎవరు అర్హులు, ఎవరికి ఇస్తారు, దీనికి సంబంధించిన పూర్తి అర్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటువంటి పూర్తి విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని మొదటి నుండి చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. దాదాపు 10 సంవత్సరాల తర్వాత కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సన్నద్ధమైంది. ఈ నెల 28 నుండి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులు అయితే తీసుకొని ఉన్నారు. సో ఇంతకుముందు ఎవరైతే అప్లై చేసిరో ఆ అప్లై చేసిన దరఖాస్తులకు సంబంధం లేకుండా ఇప్పుడు అందరూ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ దరఖాస్తులను ఏ విధంగా తీసుకుంటారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అలాగే అర్హతలు ఏంటి అనే విషయాలపై సామాజిక మాధ్యమాల్లో అనేక మెసేజ్లు అయితే చక్కర్లు కొడుతున్నాయి. అయితే వీటిపై ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా ఎటువంటి విధి విధానాలు అయితే ఇవ్వలేదు. సోషల్ మీడియాలో వచ్చే వార్తలను నమ్మి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్లను ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు అయితే తీసుకొనున్నారు. వీటికి సంబంధించిన విధి విధానాలను ఈ నెల 27న ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, రేషన్ కార్డుకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank you friends.